దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని కనికరమును బట్టి మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం. ఈ దినపు వాగ్దానమును మీ యొద్దకు తీసుకురావటానికి ప్రభువారు నాకును సహాయం చేసి ఉన్నారు. మనమందరం కలిసి ఒక మాటను మనం ధ్యానించుదామా? గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 29వ వచనాన్ని మనము చూసుకున్నట్లయితే, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఎంత అద్భుతమైన దేవుని మాట. మూడవ ఫుడ్ బుక్లో 3వ నెంబర్ దగ్గర క్రీస్తు వారైతే, క్రీస్తు వారైతే, దేవుని వారైతే, దేవునిని అంగీకరించిన వారైతే, ఎంత అద్భుతమైన సత్యం. అబ్రహాము అని వేల వేల సంవత్సరాల క్రితం అబ్రహాం అని ఒక అద్భుతమైన భక్తుడు భూమి మీద జీవించాడు. దేవుడు అతన్ని పిలిచాడు. దేవుడు అతన్ని పిలిచాడు. అతన్ని వెలుపలకు పిలిచాడు. తన ఆచారాల నుండి, తన అలవాట్ల నుండి, తన యొక్క బంధువుల నుండి, తన ఊరు నుండి బయటికి పిలిచాడు. 24వ అధ్యాయ ఆదికాండంలో చూస్తే అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించి ఉన్నాడు దేవుడని మనం చదువుకోగలుగుతున్నాం. ఎంత అద్భుతమైన దేవుని ఒక గొప్ప కృప ఆయన మీద కుమరించబడింది. అయితే క్రీస్తు వారమైతే అబ్రహామునకు సంబంధించిన ఆశీర్వాదములన్నీ కూడా మనవై ఉన్నవని, మనము వారసులమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. పేదరికాన్ని అనుభవించడానికి కాదు దేవుడు మనల్ని పిలిచారు. ఆ నష్టంలో ఎప్పుడు కొనసాగటానికి కాదు దేవుడు మనల్ని పిలిచారు. దేవుడు గొప్పవారు. క్రీస్తును కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభుతో కలిసి ప్రయాణం చేస్తున్నావా? ఒకవేళ ఇప్పటికే యేసుక్రీస్తు ప్రభులో ఉన్నట్లయితే నమ్మకంగా జీవిస్తున్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? వినయంతో జీవిస్తున్నావా? పరిశుద్ధతతో జీవిస్తున్నావా? నిరీక్షణతో జీవిస్తున్నావా? విశ్వాసంతో జీవిస్తున్నావా? ఎంత అద్భుతమైన ఆశీర్వాదపు ప్రయాణం అండి. కనుక క్రీస్తులో నీకున్న ప్రతి ఆశీర్వాదం నీవు అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు ప్రతి విషయమందు ఆశీర్వదించబడాలని, ప్రతి విషయమందు దేవుని యొక్క వాగ్దానమును స్వతంత్రించుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇటు గొప్ప మాటలు మన వెనుకలు భద్రపరిచి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? కనికరము గల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇంతవరకు కాపాడి తోడైనారు అయ్యా. మీరు అనుగ్రహించిన మీ మాట ఏ సత్యం. ప్రియ బిడ్డలను, ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోనండి. మీ ఆశీర్వాదములకు నాయన వారసులుగా జీవించడానికి కొరకై సహాయం చేయండి. పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీ ఆశీర్వాదం అనుభవించడానికి సహాయం చేయండి. ప్రతి అక్కర తీర్చండి. యవన బిడ్డలను బలపరచండి. మీ వారుగా జీవించడానికి కృప చూపండి.
చిన్న బిడ్డలకు తోడైంది మీ వారుగా జీవించడానికి సహాయం చేయండి. యేసయ్య గొప్ప నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులందరికీ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.